ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు కోసం క్రికెట్ అభిమానులంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అలాగే దిగ్గజ క్రికెటర్ మహేంద్ర సింగ్ ధోని ఆట చూసేందుకు కూడా చాలా మంది ఫ్యాన్స్ వెయిటింగ్. ఇదే ధోనికి చివరి ఐపీఎల్ అనే చర్చ నడుస్తున్న క్రమంలో ధోని బ్యాటింగ్ చూసి తీరాల్సిందే అనే ఒక వైబ్ అయితే ఉంది. తన అభిమానుల కోసమే ఐపీఎల్ ఆడుతున్న ధోని ఈ సీజన్ ఆరంభానికి ముందే అన్ని టీమ్స్ కు ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. గత సీజన్లో గాయంతో ధోని ఎక్కువ బ్యాటింగ్ చేయలేదు. లాస్ట్ రావడంతో ఒకటి అర షాట్లు ఆడడం తప్ప తన అభిమానులకు కనుల విందుగా ఒక పెద్ద ఇన్నింగ్స్ ఆడలేదు. సో ఈసారి కూడా ధోని పెద్దగా ఆడకపోవచ్చని ఇతర టీమ్స్ వాళ్ళు భావిస్తూ ఉండొచ్చు. అలా అనుకోవడానికి అస్సలు వీలులేదని ఈసారి ధోని ప్రతాపం ఏంటో చూపిస్తారంటూ శాంపిల్ గా ఒక షాట్ వదిలాడు. అది చూస్తే వింటేజ్ ధోని గుర్తుకు వస్తాడు. ధోని ట్రేడ్ మార్క్ షాట్ అయితే హెలికాప్టర్ షాట్ ను ధోని చాలా అవలీలగా ఆడుతూ కనిపించాడు. సిఎస్కే టీం ప్రాక్టీస్ సందర్భంగా ధోని సూపర్ షాట్ తో అదరగొట్టాడు. అది కూడా స్పీడ్ గన్ మతీషా పతిరనా బౌలింగ్లో షార్ప్ యార్కర్ను సిక్సర్గా మలిచాడు. అది చూసి అక్కడున్న వాళ్ళంతా షాక్ అయ్యారు.